హాయ్ ఫ్రెండ్స్, తినడానికి ఇంట్లో ఏమీ లేనప్పుడు సింపుల్గా పది నిమిషాలలో రెడీ అయిపోయే మూడు రకాల స్వీట్స్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఈ ఒక్క పిండి ఉంటే చాలు మూడు రకాల స్వీట్స్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక గిన్నె తీసుకొని అందులోకి ఫ్రెష్గా ఉండే పెరుగుని ఒకటిన్నర కప్పు తీసుకోవాలి. తరువాత కాచి చల్లార్చిన నెయ్యిని ఒక సిక్స్ are seven spoons తీసుకొని పెరుగుని నెయ్యిని బాగా మిక్స్ చేస్తూ పెరుగు గెడ్డలు కట్టకుండా కలుపుకోవాలి. అలా బాగా మిక్స్ చేసిన తర్వాత పెరుగుని ఏ కప్పుతో మనం కొలత తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ అలాగే కొంచెం సోడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. గెడ్డ కట్టకుండా కలుపుకోవాలి. అంటే చిన్న చిన్న ఉండలు వస్తాయి, అలా రాకుండా కలుపుకోవాలి. వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకూడదు. ఇన్ కేస్ మీకు అది కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే పెరుగునైతే యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ చపాతీ పిండిలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని చక్కెర పాకం అయితే రెడీ చేసుకుందాము. ఫస్ట్ నుంచి మనం ఏ కప్పుతో అయితే కొలతలు వేసుకున్నామో సేమ్ కప్పుతో నేను టూ కప్స్ ఆఫ్ షుగర్ని అయితే తీసుకున్నాను. ఎక్కువ sweet తినాలి అనుకునే వాళ్ళు త్రీ కప్స్ కూడా తీసుకోవచ్చు. సేమ్ కప్తో త్రీ కప్స్ అయితే వాటర్ తీసుకున్నాను. షుగర్ అనేది తీగ పాకం వచ్చే వరకు ఇలా కలియబెట్టుకుంటూ ఉండాలి. తీగ పాకం వచ్చాక ఇలాచీని అయితే యాడ్ చేసి ఆ ఫ్లేవర్ అనేది ఆ పాకానికి పట్టేదాకా ఒక టూ మినిట్స్ వెయిట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే పిల్లలకి దసరా హాలిడేస్ కూడా ఇచ్చున్నారు కదా, వాళ్ళకైతే చాలా సింపుల్గా ఈ స్వీట్స్ని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని అయితే subscribe చేసుకోండి. అలాగే నేను చేసిన స్వీట్స్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న పిండిని తీసుకొని చపాతీలాగా కొంచెం థిక్గా ఉండేలాగా రుద్దుకోవాలి. అలా నీట్గా రుద్దేసిన తర్వాత ఇప్పుడు ఎలాగ కట్ చేస్తున్నామో సేమ్ ఆ షేప్లోనే కట్ చేసుకోవాలి. ఇలా పీసులన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే పక్కన తీసి పెట్టుకోవాలన్నమాట. అంటే మనకి నచ్చిన షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని అందులో ఒక కడాయిలు పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పీసులను అయితే వన్ బై వన్ వేసుకోవాలి. అవి వాటిల్ని బాగా టూ సైడ్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి.
వీటిల్ని సిమ్‌లోనే పెట్టుకొని మనం నీట్‌గా ఫ్రై చేసుకోవాలి. అలా కాకుండా పెద్ద మంట పెట్టేసాము అనంటే కొంచెం కలర్ చేంజ్ అయిపోయి చేదుగా వచ్చేస్తుంది. అందువల్ల sweet అనేది చేదుగా మారిపోతుంది. సో, టూ సైడ్స్ కూడా చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్స్ అన్నీ కూడా మా పాపే చేసింది. తనకైతే చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట ఇలాగ స్వీట్స్ చేయడము. తనకి ఇంట్రెస్ట్ ఉంటే కనుక అన్నీ నీట్‌గా చేసుకుంటది. లేదు అనంటే మనం ఒక్క పని చెప్పినా కూడా చేయదనమాట. సో, ఇవన్నీ కూడా ఇప్పుడు గోల్డెన్ కలర్‌లోకి వచ్చాయి కదా! ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాకంలో అయితే వీటిల్ని వేసుకోవాలి. ఇలాగా అన్నీ వేసిన తర్వాత పాకంలో బాగా ముంచాలన్నమాట వీటిల్ని. స్పూన్ తీసుకొని బాగా అలాగా కలియబెడుతూ ఉంటే పాకం అనేదంతా కూడా వీటికి పడుతుంది. చూడండి పాకం కూడా ఎలా కారుతుందో, చాలా స్మూత్‌గా అండ్ చాలా టేస్ట్‌గా అయితే ఉంటాయన్నమాట. ఇప్పుడు సెకండ్ స్వీట్‌ని ఎలా చేయాలో చూసేద్దామా? సేమ్ అదే పిండితో చపాతీలాగా చేసుకొని చందమామ బిస్కెట్స్ షేప్‌లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వాటన్నిటిని కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. వీటిని కూడా సేమ్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఎప్పుడైనా ఎలాంటి sweet అయినా చేసేటప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ అనేది సిమ్‌లో పెట్టుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అవి కలర్ చేంజ్ అవ్వకుండా లోపలంతా కూడా బాగా కుక్ అవుతుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవైతే గోల్డెన్ కలర్‌లోకి వచ్చేసాయి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చక్కెర పాకంలో అయితే వేసుకోవాలి. చాలామంది పిల్లలకి కోల్డ్, కఫ్ అలాగా వస్తుందని చెప్పని షుగర్ని అయితే అవాయిడ్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే బెల్లం పాకంతో కూడా వీటిల్ని చేసుకోవచ్చు. ఒకసారి అయితే మీరు బెల్లం పాకంతో కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సెకండ్ sweet చందమామ బిస్కెట్లు కూడా రెడీ అయిపోయాయి. మరి మూడో sweet ఏంటి అనేది చూసేద్దామా? సేమ్ అదే పిండితో వీటిల్ని మడత కాజాల్లాగా రెడీ చేసుకొని ఆయిల్లో హీట్ చేసుకోవాలి. సేమ్ వీటి ప్రాసెస్ కూడా అంతే అనమాట. గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చెప్పాను కదా, మర్చిపోకుండా సిమ్లోనే ఫ్రై చేయండి. సేమ్ ఇప్పుడు ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చాక పాకంలోకి అయితే మార్చాలన్నమాట. మార్చేసి ఇలా కలిగి పెడుతూ ఉంటే sweet అనేది వాటికి బాగా పడుతుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా మా పాప చేసిన మూడు రకాల స్వీట్స్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మనకైతే ఇలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.